హలో అండి అందరికీ. ఇవాళ ఫిష్ తీసుకొచ్చారు. ఫిష్ని ముక్కలు చేసి తీసుకొస్తారు కదా, ఆ ఫిష్ని మజ్జిగ, ఉప్పు, పసుపు వేసి బాగా కడగండి. కడిగి ఒక బండిలో తీసుకున్నాను నేనైతే. బండిలో పెట్టుకున్న దాంట్లో ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ ఏమో ధనియాల పొడి, రెండు స్పూన్ల పెరుగు వేసి బాగా కలదిప్పారండి. మొత్తం కలిపాను. దాన్ని మ్యాషింగ్ చేసాను. మొత్తం కలిపి అట్లా నానబెట్టి పక్కన ఒక గంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని రెండు కప్పులు నూనె పోసుకోండి. ఎందుకంటే ఆ నూనె పనికిరాదు ఏ కూరల్లోకి. నూనె కొంచెం కాగిన తర్వాత ఫిష్ ముక్క అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వేయండి. ఈ ఫిష్ ఫ్రై అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. టీవీ పెట్టుకొని గోల గోల చేస్తున్నారు. ఆ టీవీలో బొమ్మలు ఒకటే కూడా వినపడుతుంది. ఈ ఫిష్ ఫ్రై ఏమి వేగిన తర్వాత ఉత్త ఫిషే తింటారు. అన్నంలో కూడా లేకుండా ఉత్త ముక్కలే తింటారు. అంత బాగుంటుంది ఫిష్ ఫ్రై. ఇలా ఫిష్ మొత్తం బాండీలో వేసిన తర్వాత కాసేపు మూత పెట్టండి. ఐదు నిమిషాలు మూత పెట్టి తీయండి. తీసి గరిటె పెట్టి ఒక్కొక్కటి తిప్పండి. తిప్పేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగి చూస్తే ఫిష్ ఎర్రగా ఏగిపోతుంది. ఎర్రగా ఏగుతుంది ఫిష్. అప్పుడు ఫిష్ ఫ్రై భలే ఉంటుందండి. అసలు ఇలా చేసుకుంటే తింటుంటే భలే ఉంటుంది. చూడండి వేగిపోయింది. ఇప్పుడు ఫిష్లన్నీ తీసి ఒక ప్లేట్లో తీసుకోండి. చూడండి ఎంత బాగుందో, భలే టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ నచ్చి.